Welcome to G K News nine. వంట నూనె ఒకదానికి బదులు ఒకటి ఇచ్చిందే కాకుండా పైగా దురుసుగా ప్రవర్తించిన షాపు యజమానిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిన సంఘటన కరీంనగర్లో జరిగింది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం నగరానికి చెందిన సంపతి అశోక్ అనే వ్యక్తి నగరంలోని వసుధ ట్రేడర్స్లో వంట నూనె ఫ్రీడమ్ ఆయిల్ను కొనుగోలు చేశాడు. షాపు యజమాని రెగ్యులర్ ఫ్రీడమ్ ఆయిల్ కాకుండా రైస్ బ్రాండ్ ఆయిల్ మంచిగా ఉంటుందని చెప్పి అంటగట్టాడు. ఈ ఆయిల్లో తీసుకుని ఇంటికి వెళ్తే రైస్ బ్రాండ్ ఆయిల్ కాకుండా రెగ్యులర్ ఫ్రీడమ్ ఆయిల్ ఇంట్లో వాళ్ళు తీసుకురమ్మనడంతో తిరిగి వసుధ ట్రేడర్స్ షాప్కు వెళ్లి దీనికి బదులు రెగ్యులర్గా వాడే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్స్ ఇవ్వాలని కోరగా షాపు యజమాని ఆయిల్ ప్యాకెట్స్ ఎక్స్చేంజ్ చేయకపోగా నాపైనే ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడాడని, జీఎస్టీ బిల్లు కూడా ఇవ్వడం లేదని బాధపడుతూ తనకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్కు వెళ్లి తనకు జరిగిన అవమానంపై ఫిర్యాదు చేశాడు. తదనంతరం మీడియా దృష్టికి తీసుకువచ్చారు. బాధితునికి జరిగిన అన్యాయం ఏమిటో, అతని ఆవేదన ఏమిటో తన మాటల్లోనే వినండి.
నా పేరు సంపత్ అశోక్, కిసాన్ నగర్, కరీంనగర్ వాస్తవ్యులను. నా కుటుంబ అవసరం నిమిత్తం ఈరోజు నిత్యావసర సరుకులు నూనె ప్యాకెట్ కొందామని ఉదయము వసుధ ట్రేడర్స్ లోకి వచ్చి రెండు నూనె ప్యాకెట్లు మూడు వందల రూపాయలు ఫోన్ పే ద్వారా చెల్లించి కొనడం జరిగింది. కొన్నాక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు freedom brand rice brand oil కాకుండా మామూలు రెగ్యులర్ ఫ్రీడమ్ తీసుకురా అని మళ్ళీ పంపిస్తే నేను ఇరవై నిమిషాల లోపలనే వచ్చి తిరిగి వచ్చి నాకు ఎక్స్చేంజ్ లో సన్ఫ్లవర్ ఆయిల్ రెగ్యులర్ అని చెప్పేసి అడిగితే తను షాపు ఓనరు నా పైన దురుసుగా ప్రవర్తించి నన్ను సీట్లకి వచ్చి దౌర్జన్యం చేసి నన్ను తిట్టి చాలా అవమానపరిచిండు. అదే విధంగా నేను ఈ నూనె ప్యాకెట్లకు సంబంధించిన జిఎస్టీ బిల్లు అడిగితే జిఎస్టీ బిల్లు ఇవ్వడం లేదు. ఇతను రోజుకు రెండు వేల నుంచి మూడు వేల ప్యాకెట్లు అమ్ముతాడు, కానీ ఒక్క కస్టమర్ కూడా జిఎస్టీ బిల్లు క్యాష్ బిల్లు ఇవ్వడు. ఇతను ప్రభుత్వానికి రావాల్సిన జిఎస్టీని కూడా ఈ విధంగా గండి కొడుతూ ప్రభుత్వానికి ఆ ఆదాయం లేకుండా చేస్తున్నాడు. దయచేసి వినియోగదారుల ఫోరం సభ్యులు కానీ, అధికారులు కానీ, జిఎస్టీ అధికారులు కానీ తక్షణమే ఈ షాప్ పైన తనిఖీలు చేసి జిఎస్టీ సక్రమంగా చెల్లిస్తుండో లేదో తెలియజేసి తెలియజేసి ప్రభుత్వానికి ఆదాయం సమకూరే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. నేను ఈ విషయమై నన్ను అవమానపరిచి నాపై దౌర్జన్యం చేసిన విషయాన్ని ఈ రోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను. తను సిఐ గారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటా అని చెప్పడం జరిగింది. దయచేసి నాకు ఈ విధంగా జరిగినట్టు ఇతరులకు జరగద్దని, తను కస్టమర్ల పైన దురుసుగా ప్రవర్తించకుండా అధికారులు తనకు తగిన చట్టపరంగా తగిన శిక్ష విధించాలని కోరుకుంటున్నాను. నా పేరు సంపత్ అశోక్, కార్ఖానా కిసాన్ నగర్, కరీంనగర్. నూనె ప్యాకెట్లు ఎక్స్చేంజ్ చేసుకో అంటే నేను ఎక్స్చేంజ్ ఇవ్వను అంటే నేను అన్నాను ఎక్స్చేంజ్ ఇవ్వను అని బోర్డు పెట్టు అంటే నేను బోర్డు పెట్టాను. నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకపో, నాకు ఎంతమంది అధికారులు తెలుసు, నాకు నాకు రాజకీయంగా కూడా పలుకుబడి ఉంది, నేను బాగా కోటీశ్వరుని అని చెప్పేసి నా మీద దౌర్జన్యం చేసిండు. నేను మాత్రం తనకు డబ్బులు ఇచ్చే నేను దీన్ని కొనడం జరిగింది. తను నాకు ఫ్రీగా ఏమి ఇవ్వలేదు. దయచేసి దీనిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పత్రికా ముఖంగా మీ తమరికి తెలియజేసుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.